అన్న ఇక్కడ చూడు, ఇక్కడ చూసేయ్, ఏయ్ ఇట్లా ఇటు చూడు.
నాగేంద్ర నగర్ రామాంజనేయ గుడి దగ్గర ఈరోజు లాస్ట్ శనివారం, ఈరోజు కార్తీక మాసాలు.
అట్లనే
ఆ సందర్భంగా ఈరోజు కార్తీక వనభోజనాలు పెట్టడం జరిగింది. భక్తులందరూ కూడా ఈ గుడికి సహకరిస్తున్నారు, బ్రహ్మాండంగా సహకరిస్తున్నారు. ఫస్ట్ నుంచి కూడా ఇది ఇక్కడ ప్రతి అమావాస్యకు భోజనాలు పెడుతున్నాము. ఇంకా బాగా జరుగుతుంది. భక్తులు కూడా దినదినానికి కూడా అభివృద్ధి చెందుతుంది గుడి కూడా. కాబట్టి గుడి కూడా తొందరలోనే ఓపెనింగ్ కూడా కాబోతుంది, ఫిబ్రవరి 15వ తారీఖు. ఆ గుడి కూడా చాలా మంది దాతలు వేల రూపాయలు ఇస్తున్నారు, లక్షలు ఇచ్చినారు. కొంతమంది కూడా వేలు వందలు కూడా ఇచ్చిన ఉన్నారు. అందరి సహకారంతో ఈ గుడి, రామాంజనేయ గుడి బ్రహ్మాండంగా తయారవుతుంది. అతి త్వరలో ఈ గుడి ప్రారంభం కాబోతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ ఏరియాలో ఎక్కడ లేదు. ఈ ఏరియాలో వై జంక్షన్లో చాలా రోజులు కూడా భక్తులకు కూడా చాలా ఇబ్బంది లేకుండా అందరికీ ఇక్కడ ఆంజనేయ గుడి నిర్మించడానికి మేమందరం కూడా మా కమిటీ సభ్యులు రఘురామరెడ్డి, రామన్న, లక్ష్మణ వీళ్ళందరూ కూడా అందరి సహకారంతో బ్రహ్మాండంగా చేస్తున్నాం. అందరు భక్తులు కూడా ఈ రోజు రోజుకు దినదిన అభివృద్ధి చెందుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఇంకా సహకరించి ఈ గుడిని అభివృద్ధి చెందడానికి కృషి చేయవలసిందిగా కోరుతున్నాం. రఘురామిరెడ్డి, రామన్న, లక్ష్మణ, రాముడు వీళ్ళందరూ, వీళ్ళతో పాటు అందరూ పెడుతున్నారు. ఏ ఫంక్షన్ నుంచి పెడుతున్నారు. మేము మా కమిటీ వాళ్ళ మేము అనుకోవడం ఏమంటే ఆ పేపర్లో అంతా కెమికల్ కలిసి ప్రజలకు ఆరోగ్యం దెబ్బతింటుంది అని చెప్పి మేము ఒక భక్తులుగా భక్తులందరూ కూడా బాగుండాలని చెప్పి మేము అందరం ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు తీసుకొచ్చి ఇక్కడ స్టీల్ ప్లేట్ల ద్వారా భక్తుల ఆరోగ్యాన్ని కాపాడడానికి మేమందరం కూడా కలిసి ఈ ప్లేట్లతో భోజనాలు పెట్టడం జరిగింది. అది అంతే.